తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
KCR Tughlaq, KCR Tughlaq ఎప్పుడు ఏం చేస్తాడో అర్థం కాదు. కేసీఆర్ మాటలు తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ముందస్తు పోతాడా, యథావిధిగా పోతాడా, ఎవరికి ఏం చేస్తాడు, ఎప్పుడు ఎవరితోడు కలుస్తాడు, ఎప్పుడు ఏం మాట్లాడతాడు అనేది ఎవ్వరికి అర్థం కాదు. ఆయనకు ఒక విధంగా చెప్పాలంటే బీజేపీ పార్టీ నలుగురు ఎమ్మెల్యేలని కొంటున్నది నా ప్రభుత్వాన్ని కూలదోస్తుందని చెప్పి ఎప్పుడైతే అన్నాడో ఆ రోజే మతిస్థిమితం కోల్పోయింది కేసీఆర్. ఎందుకంటే నలుగురు ఎమ్మెల్యేలను కొంటే కేసీఆర్ గవర్నమెంట్ పడిపోతుందా? మరి అటువంటిప్పుడు ఎమ్మెల్యేల డ్రామా ఏందంటే వాళ్ళు చేసిన అవినీతి మీద కేంద్ర దర్యాప్తు సంస్థ వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అవినీతి ఆరోపణలన్నీ బయటకు వస్తాయని చెప్పేసి వాళ్ళ పబ్లిక్, తెలంగాణ పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేసేందుకు, బీజేపీ పార్టీని బద్నాం చేసేందుకు మునుగోడులో ప్రజలు మునుగోడు గెలిపించబోతున్నారని చెప్పి అక్కడ ఉన్న అటెన్షన్ డైవర్ట్ చేసేందుకు ఒక డ్రామా తప్పితే, ఈరోజు మీరు చూడండి, సిబిఐ నోటీసులు ఇచ్చింది కవితకు. నిప్పులేందే పొగొస్తుందా? ఏ తప్పు చేయందే కవిత సిబిఐ నోటీసులు ఇస్తుందా? 100% కేసీఆర్ కుటుంబం చేసినంత అవినీతి భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకులు చేయలేదు. లక్షల కోట్లు దోచుకుంది కేసీఆర్ కుటుంబం. మద్యం కుంభకోణం, ప్రాజెక్టులు, ఇసుక, గ్రనేటు.